దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు అని ఓ డైలాగ్ ఉంటదబ్బా. మరి పుష్ప దో నెంబర్ సినిమాలో పట్టుకోలే గాని తీన్ నెంబర్ సినిమాలో పట్టుకుంటాడో ఏమైతుందో గాని ఓ మోతవారు కూడా హీరో లెక్క ఫీల్ అయి గసొంటి డైలాగే కొట్టిండబ్బా. గసొంటి సినిమాలో నడుస్తాయి గాని మన జీవితంలో నడువై మచ్చా.
ఏహే నూరు బండ్లు కొట్టేసిన నా మీద రెండు కేసులున్నాయి, దమ్ముంటే పట్టుకోర్రి అని సిటికలు కొట్టుకుంటూ సవాల్ చేస్తున్నాడు కాక. నా అంత తోపు సింగులేడని వీడియోను దోస్తులకు పంపిస్తే ఆయనతో పోలీసుల కంట్లే పడ్డది. ఈ ఇటు చూడుర్రి, మనోన్నే కాదు గ్యాంగ్ మొత్తాన్ని అరెస్ట్ చేసి రోడ్ల మీద నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చిండ్రు. కొట్టేసి అమ్మంగా మిగిలిన పన్నెండు బండ్లను గుంజుకొని ఓనర్లకు అప్ప చెప్పిండ్రు ఆంధ్ర ఏలూరు పోలీసులు. బీరుగా దాగి మంచి రిమ్మల పోలీసులకు సవాల్ చేస్తే అరెస్ట్ చేసి బొమ్మ చూపించిర్రు. మనోడు చేసిన ఉద్దర కమాయికి ఐదుగురు గ్యాంగ్ మొత్తం దొరికింది. సుక్కేస్తే సప్పుడు గంట పండగకి ఛాలెంజ్ లేంద్రా నాయనా అనేరు. మందు దేవుడు పెయ్యిలకు దొరికితే గిట్లనే ఉంటది మళ్ళా.